శ్రీమాత్రే నమః. డిసెంబర్ ఒకటవ తేదీన అమావాస్య. ఈ అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది. అన్ని అమావాస్యల కంటే కార్తీక మాసంలో వచ్చే అమావాస్య మహాశక్తివంతమైనది. ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా విశేషం. ఈ అమావాస్య రోజున శ్రీ మహావిష్ణువును అలాగే లక్ష్మీదేవిని పూజించే సంప్రదాయం ఉంది. కార్తీక అమావాస్య నాడు కొన్ని పరిహారాలు చేయడం వలన జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి ఇంటికి లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో చివరి రోజైన ఈ అమావాస్య నాడు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోవడం శుభప్రదం. అమావాస్య రోజున ఇంట్లో పూజ చేసుకోవడం వలన ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోయి నరగోళ నరదృష్టి తొలగిపోతుంది. ఈ కార్తీక అమావాస్య నాడు ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోవడం చాలా మంచిది. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లో ఉన్న దరిద్రాదేవత బయటకు వెళ్ళిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అమావాస్య రోజున ఒక గుమ్మడికాయను తెచ్చుకుని పసుపు కుంకుమలతో అలంకరించి గుమ్మానికి వేలాడదీయాలి. తర్వాత రెండు అగరవత్తులను వెలిగించి గుమ్మడికాయకు ధూపం చూపించాలి. ఈ విధంగా గుమ్మడికాయను కట్టుకోవడం మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు నిమ్మకాయను గుమ్మానికి కట్టుకోవడం వలన ఇంటికున్న దరిద్ర దేవత తొలగిపోతుంది. దరిద్రాన్ని తొలగించడంలో నిమ్మకాయ బాగా ఉపయోగపడుతుంది. ఈ అమావాస్య రోజు ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని దానికి కుంకుమ బొట్టు పెట్టి ఆ నిమ్మకాయను ఒక ఎర్రని వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. అమావాస్య రోజున ఇలా చేయడం వలన ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి. మన హిందూ ధర్మంలో కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. కాబట్టి అమావాస్య రోజున ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కని వేలాడదీయడం వలన మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోయి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ కార్తీక అమావాస్య రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వలన విష్ణుదేవుని ఆశీర్వాదముతో తరతరాల తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ కార్తీక అమావాస్య నాడు రావి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణాలు చేస్తే అప్పుల సమస్యలు, డబ్బు సమస్యలు తొలగిపోతాయి. అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని జపిస్తే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. కార్తీక మాసంలో చివరి రోజైన కార్తీక అమావాస్య రోజున పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో నివసిస్తాడట. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే కోటి రెట్ల పుణ్యఫలితం ప్రాప్తిస్తుంది. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు చెరకు రసంతో శివునికి అభిషేకం చేయడం వలన కష్టాలన్నీ తొలగిపోతాయి. మన ఇంట్లో ఉన్న బీరువాను లక్ష్మీదేవితో పోలుస్తాము. కాబట్టి ఈ అమావాస్య రోజున బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువాకు కుంకుమ బొట్లు పెట్టుకుంటే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది.
రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటారు. కాబట్టి కార్తీక అమావాస్య రోజున ఒక రావి ఆకును ఇంటికి తెచ్చుకుని దాన్ని శుభ్రంగా కడిగి మీ బీరువాలో పెట్టుకోండి. అమావాస్య నాడు ఇలా చేస్తే మీకున్న అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి విష్ణుదేవుని ఆశీర్వాదంతో కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే ప్రతి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. అమావాస్య నాడు ఉప్పుతో దిష్టి తీసుకోవడం వలన మీ పైన ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోయి జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ముఖ్యంగా అమావాస్య రోజున సాయంత్రం సమయంలో పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఐదు ఒత్తులతో ఒక నెయ్యి దీపం వెలిగిస్తే మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే కార్తీక అమావాస్య రోజున సాయంత్రం ఆరు గంటల సమయంలో ప్రతి ఒక్కరూ ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించాలి. ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగించడం వలన ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంట. అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తే వీరు ఎప్పటికైనా ధనవంతులు అవుతారని నమ్మకం. మనలో చాలామంది కాలికి నల్ల దారాన్ని కట్టుకుంటూ ఉంటారు. అయితే ఈ కార్తీక అమావాస్య నాడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తమ కాలికి నల్లదారాన్ని కట్టుకోవడం మంచిది. అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకోవడం వలన నరదృష్టి సమస్యలు తొలగిపోతాయి. ఆడవాళ్ళు అయితే ఎడమ కాలికి, మగవాళ్ళు అయితే కుడి కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక అమావాస్య రోజున గోవుకి ఆహారం తినిపించడం వలన సకల దరిద్రాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని నమ్మకం. అమావాస్య రోజున చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలను వేసుకోకూడదు. అమావాస్య రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఆలస్యంగా నిద్రలేస్తే మాత్రం మీ జాతకంలో శని దోషాలు ఏర్పడి మీ జీవితం దౌర్బల్యంగా మారిపోతుంది. ముఖ్యంగా ప్రతి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఇంట్లో ఉన్న పసిపిల్లలను బయటకు తీసుకురాకూడదు. అలాగే ప్రతి అమావాస్య రోజున పాలు తాగకూడదని, పెరుగు తినకూడదని అంటారు. అలాగే ప్రతి అమావాస్య రోజున పురుషులు తమ అత్తమామల ఇంటికి వెళ్ళకూడదు. అలాగే అమావాస్య రోజున ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయడం వలన ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోయి ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్త బట్టలను ధరించకూడదు.
అలాగే మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. అమావాస్య నాడు కొత్త పనులను ప్రారంభించకూడదు. అలాగే ఆ రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించడం వంటివి అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ముఖ్యంగా ప్రతి అమావాస్య రోజున తలకు నూనె రాసుకోకూడదు. అలా నూనె రాసుకోవడం వలన జాతకంలో శని దోషాలు ఏర్పడతాయి. బియ్యం, గోధుమలు, చీపురు ఈ మూడు వస్తువులను అమావాస్య రోజున కొనుగోలు చేయకూడదు. అమావాస్య రోజున పేదలకు దానం చేస్తే కోటి రెట్ల పుణ్యఫలితం ప్రాప్తిస్తుంది.